హాయ్ అందరికీ. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి? పక్కనే ఒక సబ్బు పెట్టె ఉన్నది. ఇంకో పక్క రెండు తువ్వాళ్ళు ఉన్నవి. నా తలుపు దిక్కున గోడకి గుండ్రని రంధ్రమూ, దానితో ఒక గాజు తలుపూ ఉన్నవి. అదే మా గది కిటికీ. అందులోనుంచి సముద్రము చక్కగా కనబడుతుండేది. పై బల్లమీద ఎక్కడానికొక చిన్న నిచ్చెన ఉంది. నేను నా గదిలో వచ్చేసరికే పై రెండు బల్లల మీద ఇద్దరు చైనా కుర్రవాళ్ళు కూర్చుని తమ సామాను సవరించుకుంటున్నారు. నేను నా పెట్టె అది మంచము కిందకి తోసివేసి సముద్రము కేసి చూస్తూ కూర్చున్నాను. చీకటి పడ్డది. గదిలో మొన్నటి స్టీమరులో మల్లే ఎలక్ట్రిక్ దీపాలు వెలిగించారు. నాకు తొడుక్కున్న సూటు బిగుతుగా ఉండడం మూలాన విప్పేస్తే బాగుంటుందని తోచింది. నిమ్మళంగా విడిచి ఇంటి దగ్గర్నుంచి తెచ్చిన మల్లు పంచ పెట్టెలోంచి తీసి కట్టుకుని షర్టుతోటే కూర్చున్నాను. పై కుర్రవాళ్ళిద్దరూ తెల్లబోయి నాకేసి చూస్తున్నారు. ఎవళ్ళు చూస్తే నాకేం? ఇంక రాత్రి భోజనం సంగతేమిటా అనుకున్నాను. భోజనం స్టీమరు వాళ్ళు పెడతారో? ఎలాంటి భోజనం పెడతారో? ఎంత పుచ్చుకుంటారో? కంపెనీ వాళ్ళను అడగడం మరిచిపోయాను. మొన్న రాత్రి స్టీమరు వాళ్ళు నా దగ్గర డబ్బేమీ పుచ్చుకోలేదు. నన్ను వాళ్ళడగడం మర్చిపోయారో, లేకపోతే పాపం ఏమీ తినలేదని విడిచిపెట్టారో ఏ సంగతీ దిగిరావడం హడావిడిలో అడగడం మర్చిపోయాను. ఇంతకూ ఇంటి దగ్గరనుంచి తెచ్చుకున్న గోధుమపిండి, మరపొయ్య వగైరా ఉన్నాయి కదా, రొట్టెలు చేసుకుందాం అని పెట్టెతీసి సామాను ఒక్కొక్కటీ బయట పెడుతున్నాను. ఇంతట్లోకే ఒక గంట వినబడ్డది. పైనున్న కుర్రవాళ్ళిద్దరూ కిందికి దిగి నన్ను కూడా రమ్మన్నారు. వారు రమ్మన్నారేమోనని వాళ్ళ సంజ్ఞలవల్ల నేను గ్రహించాను. వాళ్ళు మాట్లాడిన భాష ఏమిటో నాకర్థము కాలేదు. ఎక్కడికో చూద్దామని వాళ్ళతోటి వెళ్ళాను. మా గది ముందున్న హాల్లో బల్లమీద తెల్లని గుడ్డ పరచి మామూలు పింగాణీ పళ్ళాలు, కత్తులు, కటార్లు అన్నీ అమర్చి ఉన్నాయి. అది చూసేసరికి కొంత ధైర్యము వచ్చింది. సరే, మనకు స్వహస్తపాకం తప్పిపోయింది కదా అనుకుని పైకి తీసిన సామగ్రి పెట్టెలో పెట్టి నేను పంక్తి భోజనానికి తయారయ్యాను. మొత్తము 30-40 మంది దొరలున్నారు. పది పదిహేనుగురు దొరసాన్లున్నారు. అంతా కులాసాగా మాట్లాడుకోవడం ఆరంభించారు. వాళ్ళు ఏ భాష మాట్లాడుతున్నదీ నాకు తెలియలేదు. ఫ్రెంచి స్టీమరన్నారు గనుక ఫ్రెంచేమో అనుకున్నాను. అంతా నన్నూ, నా వేషమునూ చూసి లోపలేమనుకుంటున్నారో కాని వాళ్ళ భాషలో నన్నేదో అడిగారు. నేనింగ్లీషులో సమాధానము చెప్పాను. వాళ్ళ భాష నాకు తెలియదని వాళ్ళంతా వెర్రిముఖాలు వేసుకుని నాకేసి చూశారు. పోనీ తెలుగున చెబుదామనుకున్నాను. అయినా వీళ్ళ ముఖము ఇంగ్లీషే తెలియని వాళ్ళకు తెలుగేమి తెలుస్తుందనుకున్నాను. ఇక లాభము లేదనుకుని వాళ్ళ ధోరణిన వాళ్ళు కబుర్లు చెప్పుకుంటున్నారు. నాకు మటుకు కొంచెం భయం వేసింది. స్టీమరులో ఇంగ్లీషు వచ్చినవాళ్ళు లేనట్టున్నారు.
మనతోటి మాట్లాడేవాళ్ళయినా ఎవళ్ళూ వుండరు కాబోలు. కాలము ఎలా గడుస్తుందా అనుకున్నాను. ఇంకో క్షణానికల్లా వడ్డన ఆరంభమైంది. ఈ వడ్డన పద్ధతి తమాషాగానే వుంది. ఒక మనిషి ప్రతివాళ్ళ దగ్గరికీ తీసుకు రావడమూ, ఎవళ్ళకు కావలసినంత వాళ్ళు తీసుకుని వాళ్ళ కంచాల్లో పెట్టుకోవడమూ. తెచ్చిన పదార్ధమూ, దాని ఆకారమువల్ల, వాసనవల్ల బ్రాహ్మణులు ముట్టుకోతగ్గది కాదనుకున్నాను. మన దేశంలో మాంసం తినేవాళ్ళయినా కూరవలె వండుకొని అన్నంలో వేసుకుని తింటారనుకున్నాను. వీళ్ళు అన్నము లేకుండా వట్టి మాంసమే తింటున్నారు. ఆ గిన్నె తీసుకుని నా దగ్గరకు వచ్చాడు. నాకక్కరలేదన్నాను. వాడాశ్చర్యపోయి నాకేసి చూశాడు. నాకర్ధము కాలేదు. ఏమిటా దిక్కుమాలిన భాష? స్వచ్ఛమైన ఇంగ్లీషులో మాట్లాడరాదా? అన్నాను. వాడికి చెబితేనేమి, గోడకి చెబితేనేమి నేనన్నది వాడికి తెలిసి ఏడిస్తేనేగా. ఇంక మన ఖర్మము. విశ్వస్తలాగా అర్ధరాత్రివేళ రొట్టెలు కాల్చుకోవలసిందే కాబోలు అనుకున్నాను. లేచి వెళ్ళబోతూ వుంటే వాడు కూర్చోమని సంజ్ఞచేసి వెళ్ళి ఇంకో దొరని తీసుకుని వచ్చాడు. ఆ వచ్చినాయన ఏదో భాషలోనే మాట్లాడడము మొదలుపెట్టాడు. నాకు కోపము వచ్చింది. మొదటివాడి వంక చూసి ఈ అఘోరానికా వాణ్ణి తీసుకుని వచ్చావెందుకు? నీవే అఘోరించవచ్చుగదా అన్నాను తెలుగున. అవును, వాడికి అర్ధము కానప్పుడు ఏ భాష అయితేనేమి, తెలుగయితేనేమి? కొత్తగా వచ్చిన వాడికి ఒక ముక్కో ముక్కన్నరో ఇంగ్లీషు వచ్చునని తోస్తున్నది. సంజ్ఞల వల్లయితేనేమి, వాడికీ నాకూ అర్ధముకాని ఇంగ్లీషు భాషవల్లనైతేనేమి భోజనము చేయవా? అని ప్రశ్నించాడు. చెయ్యను అన్నాను. ఏం? అన్నాడు. నేను మాంసం తిననన్నాను. అనేటప్పటికి నా అవస్థ వాడు గ్రహించుకొని కూర్చోమని సంజ్ఞచేసి వడ్డన మనిషిని తీసుకుని వెళ్ళి చక్కగా కల్లు రొట్టెలు రెండు, మరికాస్త వెన్న, కాసిని ఉడకేసిన బంగాళాదుంపలు పంపించాడు. కడుపు నిండడానికైతేనేమి అవే తిన్నాను. అది పూర్తి అయ్యేటప్పటికి అందరికీ కూడా సగ్గుబియ్యం క్షీరాన్నము తీసుకుని వచ్చాడు. సరే, ఇది బాగుంది కదా అని. బాగుందనుకుని నాకిష్టము కూడానేమో మరికాస్త పుచ్చుకున్నాను. రోజూ ఇలా వుంటే చాలనుకున్నాను. నలుగురితోపాటు లేచి నా గదిలోకి వచ్చాను. స్టీమరు వాళ్ళే పరుపులూ అవీ వేసి వుంచడం మూలాన నా మంచమూ, బొంతా తీయవలసిన అవసరం లేకపోయింది. ఈ పరుపుమీద పడుకుని చీకట్లో ఈ సముద్రంలో స్టీమరు దారి ఎలా తెలుస్తుందా అని ఆలోచిస్తూ నిద్రపోయాను. తెల్లవారుఝామున మెలకువ వచ్చింది. లఘుశంకకు వెళ్ళవలసిన అనుమానంగా వున్నది. ఎక్కడికి వెళ్ళడానికీ తోచలేదు. ఎవల్ను అడుగుదామన్నా ఎవళ్ళూ కనపడలేదు. నా గదిలో కుర్రవాళ్ళను లేపి అడుగుదామంటే నా భాష వాళ్ళకి తెలియదు. ఏం చేయాలో తోచక అలాగే బలవంతాన బిగబట్టుకుని ఎప్పుడు తెల్లవారుతుందా అని కనిపెట్టుకుని కూర్చున్నాను. నిద్ర పోదామంటే నిద్ర పట్టదు. నిమిషమొక యుగములా వుంది.
ఎలాగైతేనేమి తెల్లవారింది. లేచి హాల్లోకి వచ్చాను. అక్కడున్న ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి దొడ్డి ఎక్కడుందని ఇంగ్లీషులో అడిగాను. వాడి కర్ధము కాలేదు నా భాష. వాడి భాషలో ఎలా చెప్పాలో నాకు తెలియలేదు. ఇలా నలుగురైదుగురిని అడిగి చూశాను. ఎవళ్ళూ నన్ను గ్రహించుకోలేకపోయారు. నా బాధ చెప్పశక్యము కాకుండా వుంది. ఇంకొక క్షణముంటే పొట్ట బద్దలవుతుందేమోనని భయం వేసింది. పోనీ సంజ్ఞ చేద్దామంటే ఎలాగు సంజ్ఞ చేయడము? సంజ్ఞ చేయడానికి మటుకు వీళ్ళకి ఏం సంజ్ఞ చేస్తే తెలుస్తుందో? అక్కడికి మన దేశ ఆచారాన్ని బట్టి ఒక వేలు చూపించాను. ఎవలకూ తెలియలేదు. రెండు వేళ్ళు చూపించాను. దానికీ సమాధానం లేదు. వాళ్ళ దేశంలో మూడు వేళ్ళు చూపిస్తారేమోననుకుని మూడు వేళ్ళు చూపించాను. అదీ అర్థము చేసుకోలేదు. ఒళ్ళు మండి ఐదు వేళ్ళు చూపించాను. అదీ లభించలేదు. ఆఖరున ఏమి సంజ్ఞ చేశానో, ఎలా వాండ్లకు తెలియపరిచానో నా అవస్థ నాకే తెలియదు. పర్యవసానం మాత్రము ఒకడు తీసుకువెళ్ళి దొడ్డి చూపించాడు. పక్కగది తలుపు తీసి అది స్నానాల గదని కూడా చెప్పాడు నేను అడక్కుండాను. స్నానం మాట దేవుడెరుగని ముందు తొందరగా దొడ్లోకి పరిగెత్తి బాధ తీర్చుకున్నాను. మళ్ళీ నా గదికి వచ్చి దంతధావనము చేసుకుని స్నానాల గదిలోకి వెళ్ళి స్నానము చేశాను. స్నానము చేసి వచ్చేసరికి భోజనానికి అన్నీ సిద్ధంగా అమర్చి పెట్టారు. అందరికీ కోడిగుడ్లూ, చేపలూ వడ్డించారు. నాకు మాత్రం ఏదో జావ, రొట్టె, వెన్న ఇచ్చారు. ప్రతిరోజూ ఇదే పద్ధతి. పొద్దున్నే లేవడం, కాలకృత్యాలు తీర్చుకోవడం, కాసేపు అటూ ఇటూ తిరగడము, మధ్యాహ్నం భోజనం, కాసేపు నిద్రపోవడం, టీ పుచ్చుకోవడం, ఎప్పుడు సాయంత్రమవుతుందా అని కనిపెట్టుకుని కూర్చోవడం. భోజనము చేయడము, పడుకోవడం ఇదీ కార్యక్రమము. 4 దినములు ఇలానే గడిచినవి. ఓడ అస్తమానము ఊగిసలాడుతూ వుండడం వల్లనో, భోజనం తిన్నగా లేకపోవడం వల్లనో నాకెప్పుడూ వికారంగానూ, తలనొప్పిగానూ వుండేది. అన్నహితవు బొత్తిగా తప్పిపోయింది. అన్నహితవంటే రొట్టె హితవు అని అర్థం. కొలంబోలో బయలుదేరిన తరువాత ఇంక అన్నం కళ్ళబడలేదు. ఇలా 4 రోజులు గడిచినవి. ఐదోరోజు ఉదయం అహర్నిశలు పరుగెడుతున్న స్టీమరు ఆగిపోయింది. ఎందుచేతనా అని కిటికీలోంచి తొంగి చూసేసరికి ఊరు కనిపించింది. నాకు భోజనం సప్లై చేస్తున్న మనిషి వచ్చి స్టీమరు సాయంత్రం దాకా ఆగుతుందనీ, ఊళ్ళోకి వెళ్ళి చూసి రావచ్చనీ చెప్పాడు. వాడు చెప్పడమంటే చెప్పాడు కాని తీరా ఊళ్ళోకి వెళ్ళిన తరువాత హఠాత్తుగా స్టీమరు బయలుదేరి వెళ్ళిపోతేనో? అయినా ఈ 4 రోజుల నుంచి నీటిమీద ప్రయాణం చేసిన మీదట భూమి కనబడగానే ఏదో ప్రాణం లేచొచ్చినట్టుంది. నా గదిలో ఉన్న చైనా కుర్రవాళ్ళిద్దరూ దుస్తులు వేసుకుంటూ నన్ను కూడా రమ్మని సైగ చేశారు. నాకూ వెళ్ళవలెనని సరదా పుట్టింది. నేనూ సూటు వేసుకుని కొలంబోలో కొన్న టోపీ పెట్టుకుని దొరగారిలా బయలుదేరాను.